అందరికీ నమస్కారం. హాజరైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఒక రెండు సంఘటనలు చీకటి అధ్యాయానికి తెరలేపాయని మీడియా ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో మేము ముందుకు రావటం జరిగింది. అందులో మొదటిది తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూల్చివేయడం, మరి అలాగనే ఆంధ్రప్రదేశ్ శాసనసభ గౌరవ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారిని ఎంపిక చేయటం. ఈ రెండు విషయాలకు సంబంధించి రాష్ట్ర ప్రజలందరితో కూడా కొన్ని విషయాలు తెలియజేయాలని ఈరోజు మేము ముందుకు రావటం జరిగింది. అత్యంత ప్రధానమైనటువంటిది, ఎన్నికలు అన్నాక ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. ఒక పార్టీ అధికారంలోకి వస్తుంది, మరొక పార్టీ ప్రతిపక్షంలోకి వస్తుంది. ఇది జనరల్గా జరిగేటటువంటి ప్రక్రియ. కాకపోతే అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఏదైనా సరే ప్రజలు ఏ ఉద్దేశంతో మ్యాండేట్ ఇచ్చారు, ప్రజలు ఏ ఉద్దేశంతో ఇంకో పార్టీని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు అన్నటువంటి అంశాలని సార్ బేరీజ్ వేసుకొని పరిపాలన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా 2 వారాలు కావస్తుంది. మరి ఈ 2 వారాల సమయంలో ఏ రోజైనా సరే ఆయన ఇచ్చినటువంటి హామీల గురించి ఎక్కడైనా మాట్లాడుతున్నారైనా? ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు గతంలో ఇంటింటికి వెళ్ళి గ్యారంటీ పత్రం కింద ఇచ్చారు కదా, ఒక్క హామీ గురించి ఈరోజు మాట్లాడుతున్నారు ఎక్కడైనా? లేదు కదా. పైగా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు మాట్లాడినటువంటి కొన్ని చాలా సాత్విక మాటలు, తేనె పూసిన మాటలు కూడా ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. కక్ష రాజకీయాలకు అవకాశం లేదు, రాజకీయ కక్షలకి ఆస్కారం లేనటువంటి పరిపాలన చేద్దామని ఆయన అంటారు. మంత్రులు కూడా మేము ఏ రకమైనటువంటి రాజకీయ కక్షలకి విధ్వంసానికి పాల్పడము అని చెప్పి మసిపూసినటువంటి మాటలు అక్కడ మాట్లాడతారు. కానీ క్షేత్రస్థాయిలో జరుగుతున్నది ఏంటి? మనం పేపర్ చూస్తే చాలు, ఏ టీవీలో అన్నా చూడండి, చివరికి ఈ టీవీలో అయినా చూడండి, ఏ టీవీలో అయినా చూడండి, ఫలానా దగ్గర సచివాలయాన్ని ధ్వంసం చేశారని ఒక వార్త, ఫలానా దగ్గర రైతు భరోసా కేంద్రాన్ని ధ్వంసం చేశారని ఒక వార్త. ఏమండి నేను అడుగుతున్నాను, నేను రాష్ట్ర వ్యాప్తంగా విత్తనాల పంపిణీ మొదలుపెట్టారు కదా, మొదలుపెట్టామా లేదా? సబ్సిడీ మీద విత్తనాల పంపిణీ అని ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కండువాలు వేసుకొని వెళ్ళి ఎక్కడండి ఈరోజు విత్తనాలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు? మీరు ఎవరైనా ఇంకెవరో గమనించారా? కండువాలు వేసుకుని వెళ్ళి విత్తనాలు డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఎక్కడన్నా? అది ఎంత అన్యాయమండి! ప్రభుత్వ కార్యాలయాల్లోకి కండువాలు వేసుకుని వెళ్ళి విత్తనాలు పంపిణీ చేయడం చూసామా మనం? ఇదేమి వాళ్ళ ఇంట్లో సొమ్ముతో విత్తనాలు పంపిణీ చేస్తున్నారా? వాళ్ళ పార్టీ సొమ్ముతో ఏమైనా విత్తనాలు పంపిణీ చేస్తున్నారా? ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము, ప్రభుత్వ కార్యాలయాల దగ్గర డిస్ట్రిబ్యూట్ చేస్తారు, దానికి కండువాలేంటి? ఏమిటి ఇంత నాకు అర్థమవుతుంది? మరి ఇంత ఇదైపోయినారా? అంత ఆవురావురం అంటున్నారా? ఏంటది? చంద్రబాబు గారి హయాంలో విత్తనాలు పంపిణీ ఎలా ఉండేదో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. పిఎస్సిఎస్ల దగ్గర కొన్ని వందల వేల మంది లైన్లు కట్టి పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి లాఠీ చార్జీలు చేసి గంటలు పూటలు రోజులు ఎదురు చూసి బతుకు జీవనాన్ని కొంచెం చివరికి అరకొర విత్తనాలు లభ్యమైతే దాన్ని మోసుకొని వెళ్ళేటటువంటి దౌర్భాగ్య పరిస్థితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి రైతు ఇంటి వద్దకే విత్తనాలు, ఎరువులు కొనుగోళ్లు జరగాలని ఈరోజు ప్రతి సచివాలయ స్థాయిలో ఒక రైతు భరోసా కేంద్రం కట్టించారు. ఆ రైతు భరోసా కేంద్రాలను వీళ్ళు మీరు వెళ్ళి ధ్వంసం చేస్తారు, శిలాఫలకాలను ధ్వంసం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ధ్వంసం చేస్తారు, రాజశేఖర రెడ్డి గారి ఫోటో ధ్వంసం చేస్తారు. కానీ రైతు భరోసా కేంద్రాలు రైతుల మనసుల్లో వేసినటువంటి ఆ ముద్ర చెరిపేయగలరా మీరు? నేను అడుగుతున్నాను, సమాధానం చెప్పాలి ఎవరో. ఈ రాష్ట్రంలో ఉన్న రైతు భరోసా కేంద్రాలను ధ్వంసం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ అడుగుతా, ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు గారిని అడుగుతా ఉన్నా, మీ కార్యకర్తలతో రైతు భరోసా కేంద్రాలను ధ్వంసం చేయగలరు, కానీ రైతు భరోసా కేంద్రాలు రైతుల గుండెల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ ముద్ర చెరిపేయగలరా? అదే రైతు భరోసా కేంద్రాల దగ్గర ఈరోజు మీరు విత్తనాలు పంపిణీ చేస్తున్నారని, that is Jaganmohan Reddy గారి మార్క్ అని సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మార్క్ చెరిపేయాలనుకుంటే మళ్ళీ తీసుకెళ్లి పిఎస్సిఎస్ఎల్ దగ్గర రైతులందరికీ లైన్లు కట్టించి అక్కడ విత్తనాలు పంపిణీ చేయించు. జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంస పాలన విధ్వంస పాలన మాట్లాడుతుంటారు కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ ప్రజల వద్దకు పాలననే ఈరోజు మీరు గొప్పగా కండువాలు వేసుకొని వెళ్ళి ఓ విత్తనాలు పంపిణీ చేస్తారు, విత్తనాలు పంపిణీ చెప్పుకుంటున్నారు. That is Jaganmohan Reddy గారి గవర్నెన్స్. రైతులందరూ గమనించాలి, ప్రజలందరూ గమనించాలి. ఎలాంటి జగన్మోహన్ రెడ్డి గారు మార్కును ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి గమనించాలి. అంబికేలు ధ్వంసం చేశారు, సచివాలయం ధ్వంసం చేశారు, హెల్త్ క్లినిక్ ధ్వంసం చేశారు, ఎన్ని ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద దాడులు చేశారు, హత్య ప్రయత్నాలు చేశారు, మారణాయుధాలతో దాడులు చూసాం కదా. నిజంగా పూర్వకాలంలో ఏంటి, అలా బీహార్లో ఇలా చేశారటని మన వీడియోలు చూసేవాళ్ళం. ఇదేదో బీహార్ తక్కువ చేసి మాట్లాడడం కాదు. అలా ఉత్తరప్రదేశ్లో రాజకీయ కక్షలు ఇలా ఉన్నాయట అని చెప్పి మన టీవీలో చూసేవాళ్ళం. ఈరోజు అలాంటి విధ్వంస